డయాబెటిస్ యొక్క రకాలు. మూత్రంలో గ్లూకోజ్ ఉనికిని బట్టి ఇవి రెండు రకాలుగా వర్గీకరించబడ్డాయి. మొదటిది డయాబెటిస్ మెల్లిటస్. డయాబెటిస్ మెల్లిటస్ అనేది హైపర్గ్లైసీమియా, రక్తంలో చక్కెర స్థాయిలు పెరగడం ద్వారా వర్గీకరించబడిన జీవక్రియ రుగ్మతల సమితి. రెండోవది డయాబెటిస్ ఇన్సిపిడస్. డయాబెటిస్ ఇన్సిపిడస్ అనేది అరుదైన వంశపారంపర్య రుగ్మత. ఈ వ్యాధి కలిగి ఉన్నవారు అధిక మూత్రాన్ని ఉత్పత్తి చేస్తారు. సాధారణంగా గర్భ సమయంలో హార్మోన్ల మార్పులు జరుగుతాయి. దీంతోపాటు కాస్త బరువు పెరుగుతారు. శరీరతత్వం ఇలాంటి కారణాల వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరుగుతుంది. ఈ కారణంగానే డయాబెటీస్ వస్తుంది. దీనినే జెస్టేషనల్ డయాబెటిస్ అని కూడా అంటారు. ధన్యవాదములు. ఇటువంటి మరెన్నో విషయాలు కోరక ఇప్పుడే మా ఛానల్ని ఫాలో అవండి.